Meeting Jammalamadugu నగర పంచాయతీ. ఈ సందర్భంగా అనేక విషయాలు చర్చకు వచ్చినాయి. అందులో ప్రధానంగా మైలవరంలో వాటర్ ఉండి కరెంటు సప్లై ఉండి కూడా సరిగా చేయని కారణంగా, నీళ్ళ సప్లై అనుకున్న మేరకు జరగని కారణంగా రెక్టిఫికేషన్లో మీటింగులో ప్రస్తావన తీసుకొని వచ్చి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. 6 చోట్ల పెన్నా నదిలో బోర్లు పాతాయి, బోర్లతో పాటు బోర్లు పడిపోయినాయి, మోటార్లు పడిపోయినాయి వాటర్ రన్ అయినప్పుడు. కాబట్టి వాటిని రిప్లేస్ చేసి ఎమర్జెన్సీగా చేయమన్నాం. 2 రోజుల లోపలనే చేయమని చెప్పడం జరిగింది. దానికి సమ్మతించడం కూడా జరిగింది. 6 కొత్త మోటార్లు, ఒకటి అక్కడ మైలవరం రిజర్వాయర్ దగ్గర, అది కూడా రిప్లేస్ చేయమన్నాం. 2 రిపేర్లు ఉన్నాయంటే రిపేర్ చేయమన్నా. అది కాకుండా 0.45 TMC మాత్రమే మైలవరం రిజర్వాయర్లో ఉంటే అది 0.6 ఉన్నప్పుడే వాటర్ లాక్కోవాలి. అది ఆ రోజు ఫార్ములా. దానికి నేను వెంటనే కన్సర్న్ సిఈ మల్లికార్జున గారికి చెప్పడం, గండికోటలో ఉండే 2.5 నుండి అండర్ స్లూయిస్ ద్వారా వాటర్ 1 TMC వరకు రేపు సాయంత్రానికే రిలీజ్ చేయమని చెప్పడం జరిగింది. అది కూడా చేస్తామని చెప్పడం జరిగింది. అది వాటర్ ఇష్యూ. 2, కరెంటు కొన్ని చోట్ల ట్రాన్స్ఫార్మర్ ఒక చోట కరెక్ట్గా లేదని, ఒక 4-5 స్తంభాలు పోయినాయని వెంటనే ఏడీ గారికి పిలిపించి ఏడీ గారికి ఆ లైన్ మ్యాన్కి చెప్పడం జరిగింది. వాళ్ళు రేపు ఎల్లుండి లోపల పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అదే కాకుండా వీధి లైట్ల ప్రాబ్లం వచ్చింది. 3800 వీధి లైట్లకు గాను చాలా చోట్ల వీధి లైట్లు లేదంటే 3-4 రోజుల్లోనే రెక్టిఫై చేయమని చెప్పడం, దానికి వాళ్ళు సమ్మతించడం జరిగింది. అది కరెంట్ ఇష్యూ. మూడవది, ఒక చోట రోడ్డు టెండర్ పిలిచిన స్థానిక పరిస్థితుల కారణంగా పెండింగ్ ఉంటే ఈరోజు ఎమర్జెన్సీ తీర్మానంలో క్లియర్ చేయడం జరిగింది. నాలుగోది, ఆర్ఎన్బి వాళ్ళకు చెప్పి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర డ్రైనేజ్ సమస్య, వీళ్ళ డబ్బు మున్సిపాలిటీ డబ్బు ఖర్చు పెడతామంటే కూడా ఒప్పుకోకుండా అనవసరం, అంత డబ్బు లేదు, అది ఆర్ఎన్బి వాళ్ళకే చేపించేటట్టుగా తీర్మానం. మరొక పాయింట్ ఏమంటే, గవర్నమెంటు పారిశుద్ధ్య కార్మికులకు నెలకు 25 లక్షల చొప్పున జనరల్ ఫండ్లో వాడుకోమని పైన ఏదో జీవో ఇస్తే ఈ నెల మాత్రం ఇవ్వండి, ఆ జీవోను మనం భరించలేము. ఆ రోజు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఇచ్చిన జీవో అది తప్పుడుగా ఉంది, ప్రతి ఒక్క రూపాయి గవర్నమెంట్ భరిస్తే తప్ప స్థానిక మున్సిపాలిటీలు భరించలేని పరిస్థితులు ఉన్నాయని ఆ తీర్మానం రీబ్యాక్ చేసేటట్టుగా, ఆ జీవో రీబ్యాక్ చేసేటట్టుగా నా ప్రపోజల్ పెట్టమని ఎమ్మెల్యేగా, అది కూడా ఈ తీర్మానంలో పెట్టడం జరిగింది. అది కాకుండా టిడ్కో హౌస్ గవర్నమెంట్ టిడ్కో హౌస్ పైన సీరియస్ క్యాబినెట్ మీటింగ్లో చర్చ జరగబోతుంది. PMAY కూడా ఊరు బయట ఏదో 1.5 సెంటు స్థలం, అది కూడా 1,80,000 మాత్రమే. దానికి వాళ్ళు కాలనీ కట్టాల, వాళ్ళు ఎవ్వరు అక్కడికి వచ్చే పరిస్థితి లేకుంటే కొందరు పాపం ఇక్కడ ఒక 20 మంది మాత్రము సొంతంగా కట్టుకున్నారంట. వాటికి నీళ్ళ సప్లై లేదు కాబట్టి ఎమర్జెన్సీగా ట్రాన్స్పోర్ట్ పెట్టమన్నా ఒక 20 మందికి మాత్రమే. ఇంత లోపల వాటికి కూడా నీళ్ళ సప్లై అంటూ చేస్తే మిగతా వాళ్ళు కూడా అక్కడ ఇల్లు కట్టుకునే దానికి సిద్ధంగా ఉన్నట్టు చెప్తున్నారు. అందరు కౌన్సిలర్లు చెప్పే ప్రకారం నీళ్ళ సప్లై 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్ల మధ్యలో ఉంది కాబట్టి దానికి పెన్నా నది నుంచి సప్లై చేయాలి. అది కాకుండా ఒక చోట డంపు యార్డులో ఫ్లైయాస్ మాదిరి ఫార్మ్ అయ్యి ఇళ్ల మీద పడతా వెంటనే అధికారులకు చెప్పి అక్కడికి పోయి రెక్టిఫై చేయమన్నా. ఆ డంపు యార్డు సరిగా టెక్నికల్గా చేయని కారణంగా ఫ్లైయాస్ వచ్చి ఇళ్ల మీద పడుతుంది. అది చాలా పద్ధతి కాదు అది. అది కాకుండా డంపు యార్డుకు ఒక 5 ఎకరాల స్థలం కావాలని కలెక్టర్ గారికి ఉత్తర్వు రాయమని కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. కొంత దూరంలో అయినా తీసుకుపోదాం, అది గూడెం చెరువా లేకుంటే అమ్మారం వైపా అని, కొండలో ల్యాండ్ ఉంది కాబట్టి రెవెన్యూ ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయమని. అది కాకుండా భూ కబ్జాలు జరిగినాయి ఇక్కడ, గవర్నమెంట్ మున్సిపాలిటీ కబ్జాలు జరిగినాయి చివరికి. వాటిని ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలి, మున్సిపాలిటీకి అవసరం ఉంది. అది కాకుండా ఎంఆర్ఓ కాంప్లెక్స్ను, MRO office, sub registrar office, పాత పోలీస్ స్టేషన్ ఉంది, వాటిని రిప్లేస్ చేసి దూరంగా పంపి ఆ స్థలం మున్సిపాలిటీకి అప్పచెప్పాలి. అక్కడే అన్న క్యాంటీన్ కూడా, ఇప్పుడు అన్న క్యాంటీన్ మున్సిపాలిటీలో ఉంది. అది ఎక్కడ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఏరియా ఉంటే రేపు గవర్నమెంట్ హాస్పిటల్కు 50 to 100 bed hospital కట్టినప్పుడు అన్న క్యాంటీన్ కావాలంటే ఒక గది దాంట్లో కట్టే దాంట్లో కేటాయించవచ్చు. అంతవరకు తాత్కాలికంగా ఇప్పుడుండే బిల్డింగ్లో కడుతూ ఆ 100 బెడ్లు ఉన్నప్పుడు మార్చి ఈ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్ కాంప్లెక్స్లో కట్టేటట్టుగా తీర్మానం. అది జరుగుతుంది, ఇది జరగాల, ఇది ఎమర్జెన్సీ ఐటమ్. అదేవిధంగా హాస్పిటల్లో కూడా వాళ్ళు అడిగినట్టన్ని టకటకా మా ట్రస్ట్ నుంచి ఇవ్వడం జరిగింది. ఒక జనరేటర్ కరెంట్ కనెక్షన్ లేదంటే నేను ఒత్తిడి పెట్టి తిరుపతి నుంచి డబ్బులు ఆ మున్సిపాలిటీకి స్టాఫ్కు సంబంధించిన హాస్పిటల్కి సంబంధించిన కరెంటు వాళ్ళు, జనరల్ డిఈ మరియు ఆ జనరేటర్ సప్లైదారుడు అందరూ వచ్చి వెంటనే 48 గంటల్లో జనరేటర్ ఆన్ చేయించినా కూడా అదే స్టార్ట్ అయింది. అంటే హాస్పిటల్ పరంగా అయితే ఏం చేయాలా, తాగునీళ్ళు ఏంది, కరెంట్ ఏంది, హౌసింగ్ ఏంది, రోడ్డు ఏంది, కబ్జాలు ఏంది. అందులో ఈరోజు పాపం జ్ఞాన ప్రసన్న కదా ప్రసూన ప్రసన్న ప్రసూన జ్ఞాన ప్రసూన 4వ వార్డు కౌన్సిలర్ చనిపోవడం, ఆమెకు సంతాపం చెబుతూ ఆమె పేరుతో ఒక రోడ్డు పేరు పెట్టడం కూడా జరుగుతుందని తీర్మానం చేసినాం. అదే కాకుండా వాళ్ళ తండ్రి ముందుకు వచ్చినాడు, తల్లిదండ్రులు ఒక కొంత మాకు స్థలం అంటూ కేటాయిస్తే మా ట్రస్ట్ వాళ్ళ ట్రస్ట్ ద్వారా పార్కుకు, జిమ్ సెంటర్కు డబ్బు ఇస్తామని.
కాబట్టి మనకు మున్సిపాలిటీలో పెట్టడం జరిగింది. ఎక్కడైనా 4 సెంట్లు, ఎక్కడ ఎన్ని ఏరియా ఆ 4వ వడ్డీ అవసరం లే, మన ఖాళీ స్థలంలో ఒక సెంటు ఇస్తే ఒక మనకు కూడా అవసరం ఉంది. చక్కటి కనీసం 4 సెంట్లు 2 సెంట్లు ఇచ్చినా అడ్జస్ట్ అవుతుంది. ఈ విధంగా ఎప్పటికప్పుడు మున్సిపాలిటీలో కూడా స్వేచ్ఛ కలిగాలి. ఇప్పుడు కౌన్సిలర్లు ఏం చెప్తున్నారు, ఆ ప్రభుత్వంలో ఎవరికి స్వేచ్ఛ లేదు మాట్లాడడానికి కూడా. వాళ్ళ కౌన్సిలర్లే ఉండేది, బీజేపీ కౌన్సిలర్లు ఇద్దరే ఉన్నారు, వాళ్ళ కౌన్సిలర్లే ఉండేది, బీజేపీ కౌన్సిలర్లు ఇద్దరే ఉన్నారు, 18 మంది వాళ్ళే, ఎవ్వరికీ నోరెత్తేది లేదు. తీర్మానం చదవడం, సంతకాలు పెట్టించుకోవడం, బిల్లు మీద బిల్లు, అది కూడా బిల్లు మీద బిల్లు పెట్టడం కరెక్ట్ కాదు. పని చేయకుండా దొంగ బిల్లులు వాటిని పైన కూడా క్రాస్ చెక్ చేస్తాం, రాబడతాం డబ్బు రావాల దొంగతనం బయటికి. ఇసుక కూడా దోపిడీ జరుగుతుంది, ఇసుక దోపిడీని ఆపాల. కారణం కన్నా పక్కన ఉంది, ఆ ఇసుక వరుసగా ఆ విధంగా పోతే డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం వస్తుంది. అది కాకుండా ఈ జమ్మలమడుగు గుండా సౌత్ బైపాస్కు నేషనల్ హైవేకి టెండర్ అయిపోయినప్పటికీ భూసేకరణ కారణంగా, భూసేకరణ ఆలస్యం కారణంగా ఆ రోడ్డు 6 నెలల కిందట టెండర్ అయిపోయినా మొదలు పెట్టలే. ఇప్పుడే ఆర్టీఓ గారికి చెప్పడం జరిగింది. ఆయన రేపు సాయంత్రంలోగా దాన్ని రెక్టిఫై చేసి ఎవరి అకౌంట్ ఎంత రావాలని రీజనల్ ఆఫీసర్కు నేషనల్ హైవేకి చెప్తే వాళ్ళ అమౌంట్ జమ పడితే వాళ్ళు కాంట్రాక్టర్ మొదలు పెడతారు కూడా. భూసేకరణ జరగంది కాంట్రాక్టర్ మొదలు పెట్టే పరిస్థితిలో అబ్జెక్షన్ పెడతారు కాబట్టి, అంటే ఇది కూడా జమ్మలమడుగుకు సంబంధించే. అది కాకుండా మరొకటి తీర్మానం జరిగింది. మున్సిపాలిటీ ముందర రోడ్డు కచ్చా అయింది, municipality to railway station road, అది కూడా రిపేర్ చేయమని ఆ కన్సర్న్ ఆర్ఎన్బి డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా రెక్టిఫై చేయమని ఇమీడియట్గా చేయమని రాత్రే పిలిచి చెప్పిన వాళ్ళకు. అంటే ఒక్కొక్క అంశము బయటకు తీసి నేను ఇప్పుడు 10 రోజులు అయింది గెలిచి, 10 రోజుల్లో ఆల్రెడీ కమిషనర్ గారికి ఫోన్లో చెప్పడం జరిగింది. నిన్న రాత్రి మా పల్లెకు పిలిచి జరగడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు తీర్మానంలో రావడం కూడా ఎమర్జెన్సీ కింద జరగడం జరిగింది. ఈ విధంగా పరిగెత్తిస్తే తప్ప ఈ మున్సిపాలిటీ కానీ ఈ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ కానీ ఈ 5 ఏళ్ల పీరియడ్ను నేను ఇంతకుముందే మీకు చెప్పిన 100 రోజులలో మీరు తేడా గమనించండి, నన్ను అడగచ్చని. ఇప్పుడు కేవలం 9వ రోజు నేను ఇవన్నీ తీర్మానం చేసినాం.